హలో ఫ్రెండ్స్, ఇది కావేరీ అగ్రికల్చర్ యూనివర్సిటీ, కొండపోచమ్మ ప్రాజెక్టు. అది దూరాన్ని కనిపిస్తుంది ప్రాజెక్ట్. ఇది అగ్రికల్చర్ వేశారు చూడండి అంతా. ఇది పెద్ద, చాలా పెద్దదన్నమాట యూనివర్సిటీ. ఇది గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్. ఈ రోడ్డు చూడండి ఎంత పెద్దగా ఉందో. సంపెంగ చెట్లు వేశారు. సంపెంగ మనకేమో చెట్ల మీదకి పోతుంది. వాళ్ళు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా మనకి చెట్లు కావాలి. సంపెంగ ఈ లైన్ అన్నీ సంపెంగ. బాగుంది కదా లొకేషన్ ఎంత బాగుందో చూడండి. అగ్రికల్చర్ యూనివర్సిటీ కావేరి, గౌరారం దగ్గర పాములపర్తి రోడ్ అండి ఇది. కొండపోచమ్మ ప్రాజెక్ట్. వ్యూ చాలా బాగుందని తీస్తున్నా వీడియో. సన్న కూడా చూడండి బిల్డింగ్ పై నుంచి ఎట్లా కనిపిస్తున్నారు. బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. రోడ్ సైడ్ అన్నీ సంపెంగ అండి, చూడండి ఎంత బాగున్నాయో. సన్న.